కామాఖ్యలో వేణుస్వామిని చూసుకుంటే అక్కడ అంతా పూజారులందరూ కూడా బయటికి తోసేశారు, పంపించేశారని చెప్పి కొన్ని విజువల్స్ బయటకు వచ్చి మా అవుతున్నాయి. అంటే ఏం జరుగుతుందంటే సెలబ్రిటీలని, రాజకీయ నాయకులకి కామాఖ్య అమ్మవారి టెంపుల్ అక్కడ చూ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి అంటే డబ్బులు సంపాదించుకోవటమో లేకపోతే వాళ్ళని ఫేమ్ని వాడుకునే ప్రయత్నం చేస్తారు, కమర్షియల్ చేశారనే భావన వచ్చి ఎందుకు అలా ప్రవర్తించారంటే ఏం చెప్తారు విజ్ఞాన్ గారు?
వీడు యాక్చువల్గా స్వామి కాదు, trip advisor.
Trip advisor.
Trip advisor వాడు. నువ్వు ఒక దగ్గరికి వెళ్ళాలి, నీకు ట్రావెల్ గైడ్ అంటే అక్కడ ఏముంటుందో, ఎట్లా పోతారో, అసలు చెప్పులు వేసుకొని తిరగాల, చెప్పులు వేసుకోకుండా తిరగాల, కళ్ళు మూసుకొని తిరగాల, కళ్ళు ఎత్తుకొని తిరగాల, ఏడ పడుకోవాలి, ఎక్కడ లేవాలని చెప్పడానికి ఒకడు ఉంటాడా? ఇప్పుడు మీరు గోవా వెళ్తున్నారండి ఫర్ ఎగ్జాంపుల్, నన్ను అడుగుతావు, నేను రెగ్యులర్గా వెళ్తా కాబట్టి విజ్ఞాన్ ఎక్కడ దిగాలి, ఎటు ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి.
మనకు తెలియదు అక్కడ.
సేమ్ అలాగే ఈ ఒక నాలుగైదు సార్లు పోయి వచ్చాడు కాబట్టి కొత్త కొత్త వాళ్ళందరూ ఇతన్ని అప్రోచ్ అవుతున్నారు. What happened, ఇతను దాన్ని క్యాష్ చేసుకుంటున్నాడు.
అవును.
అక్కడ ఒక్కొక్క పూజకి ఇన్ని లక్షలు అన్ని లక్షలు అని చెప్తుంటే నేనే చెప్పాను వన్ మంత్ బ్యాకే మీకు అందరికీ,
ఓకే, దీనికన్నా అంటే నిన్న నిన్నటి నుంచి విజువల్స్ వచ్చాయి
నిన్నటి నుంచి మీకు తెలిసింది, నాకు నెల నెలన్నర క్రితమే తెలిసింది, నాకు అక్కడి నుంచే తెలిసింది, కామాఖ్య నుంచే Venu Swamy అక్కడ బ్యాన్ అని.
కామాఖ్య నుంచి. Okay,
Venu Swamy already banned in Kamakhya. అది ఎప్పుడైందంటే దాని సిచ్యువేషన్ కూడా చెప్తా. దుబాయ్ నుంచి ఇద్దరు brothers brothers of friends twenty five lakhs twenty five lakhs తీసుకున్నాడు వాళ్ళ దగ్గర. సో ఆ విషయము అక్కడ తెలిసింది, ఆ మెయిన్ పండితుడు ఎవడైతే ఉంటాడో అక్కడ హెడ్, అతనికి తెలిసింది. తెలిసి అక్కడ అందరికీ చెప్పాడు, ఈడు వస్తే ఎవ్వడు పూజలు చేయొద్దని. అంటే ఈయన వెళ్ళి పూజ చేయడానికి లేదు, కామాఖ్యలో ఎప్పటి నుంచో అక్కడ వాళ్ళే చెయ్యాలి, వాళ్ళ వాళ్ళకి నువ్వు ఈయనను పరిచయం చేస్తావు అంతే.
పురోహితులు ఉన్నారు అక్కడ, వాళ్ళే చేస్తారు, వాళ్ళు చేస్తారు.
ఆయన ఫీజు ఐదు వేలు పదివేలే ఇస్తావు, నువ్వు వీళ్ళ దగ్గర ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు తీసుకుంటున్నావు. ఇది సంగతి. అండ్ ఆ యోని పూజలని, ఇంకేవో దరిద్రాలని, చండాలని, వీడికి అసలు అవేంటో తెలియని కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళి నేర్చుకొని వచ్చి ఇక్కడ బిజినెస్ చేయడం అంతే.
ఓకే,
ఇప్పుడు అంటే ఎట్లా అంటే ఒక రోజు గోవాకి వెళ్ళి నేను వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాచ్ బ్యాచ్ తీసుకెళ్ళి ఇక్కడే తినండి, ఇక్కడే చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పి, ఇంకో నీకు ఇంతమంది తెచ్చాను కదా, నాకు ఇంత కమిషన్ ఇస్తాను వాళ్ళ దగ్గర తీసుకొని, అలా ఆ type of a trip advisor అంతే, a fake trip advisor because he's charging more than, అంటే అసలు అక్కడ ఉన్నదానికంటే ఐదింతలు ఏడింతలు వందింతలు తీసుకుంటున్నాడు, మోసం చేస్తున్నాడు అంతే, అంతమించి ఏం లేదు.
సేమ్ అదే same ditto. Okay,
అండ్ ఇంకొకటి, దాన్ని నేను విమర్శించను, అది అది అతని బిజినెస్, దీనిలో తప్పే ఉంది చెప్పు. వాడు బ్రోకరేజ్ చేస్తున్నాడు, తప్పేంటి అని అడుగుతున్నాను.
తప్పేం లేదు యాక్చువల్గా.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉందండి, డెబ్బై లక్షల ఫ్లాట్ నేను కోటికి అమ్ముతా, నా టాలెంట్ అది, తప్పేంటి?
ఏంటంటే అవును,
నేను వేణుస్వామిని తప్పు పట్టట్లా, నిజంగా తప్పట్లా. అంటే వాడు చెప్పే జాతకాలు గీతకాలకి నేను వ్యతిరేకిని, కానీ అంటే వీళ్ళు విడిపోతారు వీటికి నేను వ్యతిరేకంగానే వాడి business I appreciate it నిజంగా.
అంటే విడిపోతారు, చచ్చిపోతారు, okay చేసుకోవచ్చు.
చేసుకో, బంగారంలా చేసుకోవచ్చు బిజినెస్ అది. నేను ఈ నిన్న కామాఖ్య విషయంలో అయితే నేను ఆయన ఎప్పుడు తప్పు పట్టను, తన టాలెంట్ అది, సంపాదించుకుంటున్నాడు, సంపాదించుకొని ఏం తప్ప
అంటే ఏం జరిగి ఉంటుందంటే వాళ్ళకి తెలిసిందంటే డెఫినెట్లీ ఒక కమర్షియాలిటీ చేశాడు, ఈ కామాఖ్య అమ్మవారిని దృష్టిలో పెట్టుకొని ఇలాగ అందరి దగ్గర డబ్బులు సంపాదిస్తున్నాడు, చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నారని వాళ్ళకి డెఫినెట్లీ ఆలయం వాళ్ళు కానీ వాళ్ళ టెంపుల్ వాళ్ళు భావించి ఉంటారంటారా?
అంటే Because ఇంతున్న దాన్ని అంత ఎక్స్పెన్సివ్ అంత ఎక్స్పెన్సివ్ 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 అని వీడు చెప్పుకోవడం. నెక్స్ట్ అసలు నా వల్లే హైదరాబాద్ నుంచి అక్కడికి ఫ్లైట్ వచ్చింది, ఇంతకుముందు అది కూడా లేదు, గౌహతికి ఫ్లైట్ నా వల్లే వచ్చిందని చెప్పుకోవడం.
ఆ, ఓహో నా వల్లే మీరందరూ బతుకుతున్నారు రేంజ్లో చెప్పాడు.
అది వాళ్ళకి తెలిసిన తర్వాత ఏంటి వీడు మా మా టెంపుల్లో మేము ఇలా ఇది ఎప్పటి నుంచో ఉంటే వీడు ఇది ప్రతిష్టని భంగం కలిగిస్తున్నాడు. సేమ్ మన తిరుమల దగ్గర కూడా దళారులు ఉంటారు కదా, కొండ మీదకి నేను తీసుకెళ్తాను తీసుకొస్తాను,
తీసుకెళ్తా, నీకు ప- దర్శనం చేపిస్తా ఫ్రీ, ఆ టైప్.
అది అక్కడేం పర్లేదులే, వాళ్ళు కూడా ఎంతో తక్కువే పదివేలు ఎంతో తీసుకుంటారు, కానీ వీడు లక్షల లక్షలు దొబ్బేసేసరికి వాళ్ళకి అట్లా అనిపించింది.
ఓకే.